అవన్నీ అవన్నీ బాగా గుడ్డ తుడిచి.
వీడియో నీట్గా కరలి బాకు. డౌన్.
ఈరోజు ఆ, సున్నిపెంట చెంచు కాలనీకి రావడం జరిగింది. నిన్న రాత్రి భారీగా కురిసిన వర్షానికి ఇక్కడ నాలుగు నుంచి ఐదు ఇల్లులు ఆ, మునిగాయి, తేలాయి. తర్వాత వాళ్ళకి ఉండడానికి కూడా లోపలేదని చెప్పి సందర్శించడానికి ఇక్కడ వచ్చాము. మన ఐటీడీఏ టీం అంతా కూడా వచ్చింది ఇక్కడికి. అయితే ఇమీడియట్గా ఎవరైతే ఉండడానికి వీలు కాకుండా ఉందో వాళ్ళని మన యూత్ ట్రైనింగ్ సెంటర్ సున్నిపెంటకి షిఫ్ట్ చేయడానికి మేము ఇప్పుడు ప్రతిపాదనలు సిద్ధం చేశాము. ఇమీడియట్గా ఒక గంట లోపల వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసి అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు, ఆహారం అయితే ఏం కానీ, అదేవిధంగా బెడ్, అదేవిధంగా టీ, కాఫీ ఇట్లా అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇమ్మీడియట్గా టెంపరీగా పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తెప్పించాము. తుమ్మలబయలు దగ్గర ప్రస్తుతానికి అవి ఆగున్నాయి వాగు రావడం వల్ల. ఇమ్మీడియట్గా మా వెహికల్ని తీసుకెళ్ళడం కానీ లేకపోతే ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి వాటిని కూడా త్వరగా ఇక్కడ తీసుకొచ్చి టెంపరీగా వీళ్ళకి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తుఫాన్ తగ్గేంత వరకు కూడా సంపూర్ణ సహకారము ఐటీడీఏ ద్వారా అందిస్తామని కోరుతున్నాం.
భీమ్ ఆదివాసీ చెంచు గిరిజన సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు. ముందుగా ఈ వర్షాలు భారీగా పడుతున్న కారణంగా మరి పిఓ చెంచుల అభ్యర్థి మేరకు మరి ఈ గూడాన్ని సందర్శించినందుకు ముందుగా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చెంచులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అనేక ఇళ్ళు కారుతున్నవి, ఇప్పటికే కొలాప్స్ అయ్యే స్టేజ్కి వచ్చే అన్ని గోడలు పగిలిపోయినవి. అయితే మేము కోరేది ఏంటంటే పిఓ గారి ద్వారా కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని కోరేది ఏంటంటే యుద్ధ ప్రాతిపదికపై ఇళ్ళ ఇల్లు ఇల్లు కొత్త ఇల్లు నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ప్రాణాలకు ప్రమాదమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వర్షాలు చాలా భయంకరంగా ఉన్నవి. అదేవిధంగా చెంచుల జీర్ణస్థితి ఇప్పటికే చాలా చోట్ల అనేక రకాలు ఉన్నవి. పిఓ ఐటీడీఏ ఎందుకంటే ఆయన ఆయన వరకు ఆయన కృషి చేస్తున్నాడని చెప్పి మేము భావిస్తున్నాం. తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ఇల్లు కట్టించాలి, వీళ్ళకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. మరి ఇప్పటి నుంచి సార్ ఒక నిర్ణయం తీసుకోవడం మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరినీ ఇక్కడ షిఫ్ట్ చేసి ఈ వర్షాలు తగ్గేంత వరకు వాళ్ళని అక్కడే పెట్టి వాళ్ళకి మా సదుపాయాలు కల్పించాల్సిందిగా మరి పిఓ గారిని కోరుతున్నాము. అదేవిధంగా ఆయన ఇచ్చిన మనం చెప్పిన దానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని గూడ చెంచు గూడాల్లో ఇదే పరిస్థితి ఉన్నది. మరి పిఓ గారు పెద్ద మనసు చేసుకొని అక్కడ కానీ అక్కడ రిపోర్ట్ తెచ్చి గవర్నమెంట్కి ఎప్పటికప్పుడు మరి రిపోర్ట్ పంపించాల్సిన అవసరానికి అవసరత మరి పిఓ గారిపై ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు మరి త్వరగా స్పందించి గవర్నమెంట్తో మాట్లాడి సున్నిపెంట చెంచు కాలనీకి కొత్త ఇళ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పి కొమరంభీం గిరిజన సంఘాలుగా చెంచుల తరఫున కోరుతున్నాం.